Praise the Lord. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభాలు వందనాలు. ఈ శుక్రవారం దినాన ఉపవాస ప్రార్థనలో ఉన్నప్పుడు బైబిల్ ధ్యానిస్తూ ఉన్నాను. యోబు గ్రంథంలో దేవుడు అనేక విషయాలు బయలుపరిచేస్తా ఉన్న క్రమంలో యోబు గ్రంథాన్ని ధ్యానిస్తా ఉన్నప్పుడు మనందరికీ సుపరిచితమైనటువంటి ఒక మాట అక్కడ కనిపిస్తా ఉంటది. ఆ మాట ద్వారా దేవుడు చాలా విషయాలు మాట్లాడుతూ వచ్చాడు నాతో. చూద్దాం. యోబు రాసిన గ్రంథము రెండవ అధ్యాయం ఏడవ వచనం నుంచి మనం చూస్తే ఆరు నుంచి చదువుకుందాం. అందుకు యెహోవా, అతడు నీ వశమునున్నాడు, అతని ప్రాణము మాత్రము నీవు ముట్టవద్దని సెలవిచ్చెను. కాబట్టి అపవాది యెహోవా సన్నిధి నుండి బయలు వెళ్ళి అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు బాధగల కురుపులతో యోబును మొత్తెను. అతడు ఒళ్ళు గోక్కునుటకై చిన్న పెంకును తీసుకుని బురదలో కూర్చుండగా అతని భార్య వచ్చి, నీవు ఇంకనూ యథార్థతను వదలక యుందువా? దేవుణ్ణి దూషించి మరణము కమ్మనెను. అందుకతడు, మూర్ఖురాలు మాట్లాడునట్లు నీవు మాట్లాడుచున్నావు. మనము దేవుని వలన మేలు అనుభవించుదుమా? కీడు కీడు మన అనుభవింప తగదా అనెను. ఈ సంగతులలో ఏ విషయమందును యోబు నోటి మాటతోనైనను పాపము చేయలేదు. ఎంత మంచి మాట మాట్లాడుతూ వచ్చినాడంటే, ఈ మాట ధ్యానిస్తా ఉన్నప్పుడు అసలు యోబు జీవితంలో సమృద్ధి ఉన్నప్పుడు ప్రార్థనాపరుడే, అన్ని పోయిన తర్వాత కూడా ప్రార్థనాపరుడే కదా. భార్య అడుగుతా ఉంది, నీ యథార్థతను నువ్వు ఇంకా వదలకుండా ఉందివా అని అడుగుతా ఉంది. ఈ మాటలు ధ్యానిస్తా ఉన్నప్పుడు యోబు అనుదినము ప్రార్థన చేసేవాడు అరుణోదయమున తన కుటుంబం కొరకై. యోబు దేవుని దగ్గర ఎంతగా తను తన్ను తాను అప్పగించుకున్నాడో లేదా దేవునికి ఎంత విధేయతగా బ్రతికాడో మనం చూడొచ్చు. యోబు తన జీవితంలో ఎన్నోసార్లు ఎన్నో శ్రమల నుంచి ప్రార్థన ద్వారా బయటపడిండొచ్చు. మనం కూడా మన జీవితాల్లో ఎన్నోసార్లు ఎన్నో విషయాల నుండి ప్రార్థన ద్వారా బయటపడిండొచ్చు. కానీ ఒక మంచి మాట ఏమిటంటే, కొన్ని విషయాల్లో మనం ఎంత ప్రార్థన చేసినా వాటికి జవాబు రాదు. కొన్నిసార్లు ఎంతగా ప్రభును మేము వేడుకొన్నా, ఉపవాస ప్రార్థనలున్నా, సంపూర్ణ రాత్రి విజ్ఞాపనలో ఉన్నా, లేదా వ్యక్తిగత ప్రార్థనలు పగలంతా గడిపినా, లేదా కొన్ని గంటల సమయాన్ని కేటాయించుకుని దేవుణ్ణి పాదాల దగ్గర గడిపినా, కొన్నిసార్లు మన జీవితాలలో కొన్ని సమస్యలకు లేదా కొన్ని ఆ ప్రార్థనలకు జవాబు వెంటనే రాదు. అప్పుడు అనుకుంటాము, ఏంటి ప్రభు నన్ను ఇలా చేసిన ప్రార్థన అంగీకరించలేకపోతున్నాడా ఏమిటని బాధపడతా ఉంటాము. కానీ యోబు యొక్క అధ్యాయాన్ని ధ్యానించినప్పుడు, మనము ప్రార్థన చేస్తున్నప్పుడు మన ప్రార్థనకు ఆ యొక్క దేవుని యొక్క ప్రతిఫలము లేదా ప్రార్థనకు జవాబు ఎంత లేట్ అయితే అంత ధన్యులమని నాకు ఈ వాక్యములో లేదా ఈ అధ్యాయంలో అర్థమైంది. ఎలాగంటే, దేవుడు ఒక వ్యక్తి మీద పెట్టుకున్న నమ్మకాన్ని బట్టే ఆ వ్యక్తి జీవితంలో పరీక్షలు ఉంటాయి. యోబును దేవుడు ఎంత నమ్మాడో, యోబు ఎన్నిసార్లు ప్రార్థన చేసి ఉంటాడో కదా, తనకు కలిగిన సమస్యలను బట్టి, తనకు కలిగిన ఇబ్బందులను బట్టి, తనకు కలిగిన ఇరుకులను బట్టి ఎన్నోసార్లు దేవుని దగ్గర ప్రార్థన చేసి ఉండొచ్చు, ఎన్నోసార్లు ప్రభుని అడిగి ఉండొచ్చు. అయినా తను సమస్తము పోయే వరకు ప్రభు జవాబు ఇవ్వలేదు.
తమ సమస్తము కోల్పోయేంత వరకు అయినా నోటి మాటతో కూడా పాపము చేయలేదు యోబు. అంటే యోబు దేవుణ్ణి ఎంత నమ్మిండాలా, దేవుడు యోబుని ఎంత నమ్మిండాలా? ఆ అండర్స్టాండింగ్ చూడండి ప్రియులారా కదా, అండర్స్టాండింగ్ ఎంత గొప్పదో. నీ ప్రార్థనకు జవాబు లేట్ అవుతుందంటే, నీ ప్రార్థనకు దేవుని యొక్క ప్రత్యుత్తరము లేట్ అవుతుందంటే నీవు ధన్యుడవు, నీవు ధన్యురాలవు. కారణం ఏమిటి తెలుసా? దేవుడు ఎవరి మీద అయితే ఎక్కువ నమ్మకాన్ని కలిగి ఉంటాడో వారి జీవితాల్లో పరీక్షలు అనుమతిస్తాడు, వారి జీవితాల్లో అపవాదికి అనుమతినిస్తాడు, వారి జీవితాలలో దేవుడు శ్రమలకు అప్పగిస్తాడు. నమ్మకం లేని వ్యక్తులు వద్దులేబ్బా, వాళ్ళు తట్టుకోలేరు లేదా వాళ్ళు చేయలేరు అని అనుకుంటారు. కానీ దేవుడు యోబు జీవితంలో చూస్తే యోబు ఎంత నమ్మకంగా దేవుడు దగ్గర తాను చేస్తున్న ప్రార్థనలకు ప్రతిఫలము రాకపోయినా లేట్ అవుతున్నప్పటికీ విశ్వాసము నుండి వైదొలగక, ప్రార్థనా జీవితం నుండి వైదొలగక గమనించినాడేమో, దేవుడు నన్ను పరీక్షిస్తున్నాడు, దేవుడు నన్ను చూస్తున్నాడు, దేవుడు నా యొక్క విశ్వాసాన్ని ఆత్మీయతను పరీక్షిస్తున్నాడేమో అని నోటి మాటతో కూడా పాపం చేయలేదట. ఈ సమయంలో మీకు తెలియజేసే మాట ఏమిటంటే, మీరు ప్రార్థన చేస్తున్నప్పుడు మీ ప్రార్థనకు జవాబు ఆలస్యమైతే మీరు ధన్యులు. ఎందుకంటే దేవుడు మీ పక్షాన నిలబడి మీ వైపు తదేకంగా చూస్తున్నాడు, మిమ్మల్ని పరీక్షిస్తున్నాడు, మిమ్మల్ని ఎక్కువగా నమ్మాడు, అపవాది తలదించుకునేటట్టుగా మిమ్మల్ని నమ్మాడు కదా. ఎంతగా నమ్మాడంటే, చూడు నా కుమారుడు నా కుమార్తె ఇన్ని శ్రమలలో కూడా ఇన్ని సంవత్సరాలు ప్రార్థన చేస్తున్నా నేను జవాబు ఇవ్వలేదని విసుక్కోక ఇదిగో సహనముతో ప్రార్థన చేస్తున్నారు. ఇదిగో ఈనాడు వారు అడుగుతున్నటువంటి ఆ ఆశీర్వాదం ఒక్కింత కాదు, రెండింత ఆశీర్వాదం ఇస్తానని దేవుడు యోబును దీవించినట్టుగా మనల్ని దీవించే సమయం, మనల్ని ఆశీర్వదించే సమయం, మన మన జీవితాల్లో దేవుడు అనుగ్రహించే సమయం ఆసన్నమైంది. ఇన్ని సంవత్సరాలు నువ్వు చేసిన ప్రార్థనలకు ప్రతిఫలం వచ్చే సమయం ఆసన్నమైంది. ఇన్ని సంవత్సరాలు దేవుడు నీకు పెట్టిన పరీక్షలో నువ్వు నెగ్గావు, నువ్వు దేవుని గెలిపించుకున్నావు, అపవాది ముందు నీ దేవుని నువ్వు గనపరిచావు. ఈ ప్రపంచం ముందు, ఈ ప్రజల ముందు, ఈ అపవాది ముందు దేవునికి నీకు మధ్య ఉన్న ఆ నమ్మకం అనే ఒప్పందము లేదా ఆ నమ్మకం అనే ఒడంబడిక నిబంధన అనేది చెదిరిపోలే. ప్రార్థనా పరుడు కేవలము ప్రత్యుత్తరమే కొరకే కాక దేవుని చిత్తము కొరకు కూడా ప్రార్థన చేస్తారు ప్రార్థనా పరుడు. యోబు గొప్ప ప్రార్థనా పరుడు. తన జీవితంలో అంతా జరుగుతున్న యథార్థతను వదలలేదు, ప్రార్థనను వదలలేదు. నా దేవుడు తగిన సమయం నన్ను హెచ్చిస్తాడని ఒక ప్రగాఢమైన విశ్వాసం కలిగిన వాడు యోబు. ప్రియులారా, ఈ సమయంలో మీకు తెలియజేసేటువంటి మాట ఏమిటంటే, మన జీవితాల్లో ప్రార్థనలో ఆలస్యమవుతున్నామంటే మన ధన్యులం, మనం చాలా ధన్యులం. ఎందుకంటే దేవుడు మన మీద ఒక మంచి గొప్ప నమ్మకాన్ని కలిగి ఉన్నాడు. మనం ఎంతగా మన ప్రార్థనలు ఆలస్యమవుతున్నాయో మన విజయం అంత గొప్పగా ఉంటుంది. కాబట్టి నువ్వు ప్రార్థించే ప్రతిసారి నీకు లేట్ అవుతుందనో, అది జవాబు రావడం లేదనో బలహీనపడొద్దు, దేవుని మీద విసుక్కొద్దు, ఆయన మీద ఆయాస పెట్టుకోవద్దు. ఆయన ఆయన నీ కొరకు సిద్ధపరిచిన రెండంతల మేళ్ళు నీకు అనుగ్రహిస్తాడు. ఆయన జీ ఆయనతో నీ జీవితము ముడి వేసుకున్నట్లయితే, ఆయనతో నీ భక్తి జీవితం పెనవేసుకుని నువ్వు నడుస్తున్నట్లయితే ఆయన నిన్ను చేయి విడవడు, నిన్ను ఎడబాయడు. ఆయన నీ ప్రార్థనకు ప్రతిఫలము ఖచ్చితంగా ఇస్తాడు. God bless you.